నాకు అదేందో కానీ తెలియదు కానీ కరెక్ట్గా కరెక్ట్గా అందరి కడుపులో కాలుతున్నప్పుడే నాకు మైక్ ఇస్తున్నారు. మీకు ఆకలి అవుతుంది, నాకు కూడా తెలుసు, నాకు కూడా అవుతుంది. తర్వాత ఇప్పుడే బంటి చెప్పిండు, మంచి భోజనం పెట్టినా తినిపో అని చెప్పిండు. తినే పోదాం అందరం కూడా. ఒక్క పది పదిహేను నిమిషాల కార్యక్రమాన్ని ముగించుకుందాం. జై తెలంగాణ. గౌరవనీయులు పెద్దలు, బీఆర్ఎస్ పార్టీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు, మీ అందరి అభిమాన నాయకుడు, ఇబ్రహీంపట్నం నియోజకవర్గానికి ఎన్నో మంచి పనులు చేసినప్పటికీ మొన్న జరిగిన ఎన్నికల్లో స్వల్ప తేడాతో ఓటమి పాలైన ఎల్లవేళలా కార్యకర్తలకు అందుబాటులో ఉండే నాయకుడు, మంచి నాయకుడు మంచిరెడ్డి కిషన్ రెడ్డి అన్నగారు, గౌరవనీయులు పెద్దలు, శాసన మండలి సభ్యులు, సుపరిచితులు మీ అందరికీ ఎగ్గే మల్లేశం అన్నగారు. మరి ఇవాళ పెళ్లి కొడుకు మీ అందరికీ తెలుసు, మీ ఓడు, మీ ఇబ్రహీంపట్నం ఆయన పెళ్లి కొడుకు. మరి లగ్గంలా పెళ్లి కొడుకు ఉండాలి, ఇక్కడ పెళ్లి కొడుకున్నాడు. ఇక తోటి పెళ్లి కొడుకు మా బంటి అనుకుందాం. ఇవాళ పెళ్లి కొడుకేమో క్యామ మల్లేష్ అన్న. ఎందుకంటే ఇప్పటిదాకా చెప్తా ఉన్నారు అందరికి ఉపన్యాసాలు వింటున్నా నేను, ఎన్నడు రాలే ఇబ్రహీంపట్నంలో ఒక అవకాశం, మరి అలా వచ్చింది మాకు అని చెప్తారు. మరి వచ్చిన దాన్ని మీరు ఇస్తమాలు చేసుకుంటారా, జబర్దస్త్ మెజారిటీ ఇస్తారా, మీకు ఆ సోయి ఉన్నదా లేదా మే పదమూడు నాడు తెలిసిపోతుంది. మరి ఇబ్రహీంపట్నం వాళ్ళు అవకాశం ఇస్తే అదరగొట్టినరు, యాభై వేల మెజారిటీ ఇచ్చిర్రు అంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక లేదు అంటే నెక్స్ట్ టైం కూడా ఏమనిపిస్తుంది, ఏహే వీళ్ళకి ఇచ్చి కూడా లాభం లేదు, ఇస్తే కూడా వీళ్ళేం పట్టించుకోరు, ఇస్తే కూడా ఏం లాభం లేదు, మళ్ళీ గట్టుమొకాన నల్లగొండకి ఇస్తేనే మంచిదని చెప్పి మళ్ళీ అటే పోతుంది. కాబట్టి మీరు చేయవలసిందల్లా ఒక్కటే, మే పదమూడు తారీఖు నాడు మీరే క్యామ మల్లేష్ అనుకోండి, మీరే కేసీఆర్ అనుకోండి, యాభై వేల మెజారిటీ ఒక్క ఇబ్రహీంపట్నం నియోజకవర్గంకి వెళ్ళే ఇయ్యాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. నిన్ననే పూలే గారి జయంతి నిన్న జరిగింది. పూలే గారి జయంతి సందర్భంగా నిన్న నేను మన ఆడ ప్రోగ్రాంకి పోయింటి. పూలే గారు ఏం చెప్పిందంటే, మహాత్మా జ్యోతిబా పూలే, విద్యతోనే వికాసం వస్తుంది, వికాసం వస్తేనే ప్రగతి వస్తుంది, ప్రగతితోనే ఆర్థిక ప్రగతితోనే సమాజంలో సమానత్వం వస్తుంది అని చెప్పిండు. పూలే గారి గురించి ఎవరెవరో ఏమేమో చెప్తుంటారు, కానీ ఆచరణలో మహాత్మా జ్యోతిబా పూలే చెప్పిన మాటలను, అదేవిధంగా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పిన మాటలను ఆచరణలో చేసి చూపెట్టిన నాయకుడి భారతదేశంలో గర్వంగా చెప్పుకోవచ్చు, మన నాయకుడు కేసీఆర్ మాత్రమే అని ఘంటాపదంగా చెప్పవచ్చు. వెయ్యి ఎనిమిది గురుకుల పాఠశాలలు, ఒకటి కాదు రెండు కాదు, వెయ్యి ఎనిమిది గురుకుల పాఠశాలలు పెట్టి ఒక్కొక్క విద్యార్థి మీద ఒక్కొక్క విద్యార్థిని మీద ఆరున్నర లక్షల మంది విద్యార్థులకు ఒక్కొక్క పిల్ల మీద పిల్లోడి మీద లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి సంవత్సరానికి, అంటే నెలకు పదివేల రూపాయల చొప్పున ఖర్చు పెట్టి వాళ్ళ బట్టలు, పుస్తకాలు, బూట్లు, భోజనము, దుప్పట్లు సర్వం ప్రభుత్వమే చూసి వాళ్ళని అలా ప్రపంచంతో పోటీపడే పౌరులుగా తయారు చేయాలి. వచ్చే తరమన్నా ఆ విద్యతోని వికాసం అందుకోవాలని ఆలోచించిన నాయకుడు కేసీఆర్ గారు. కేవలం విద్య మాత్రమే కాదు, బలహీన వర్గాలలో బీసీలలో మరి బ్రహ్మాండంగా ఒకవైపు విద్యతోని ఉపాధి అవకాశాలు పొందాలి, వ్యాపారాలు పెట్టుకోవాలి, దాంతో పాటు టాటాలు ఎంత ముఖ్యమో తాతల నాటి కుల వృత్తులు కూడా అంతే ముఖ్యమని చెప్పి ఆలోచన చేసి చెట్ల పన్ను మాఫీ చేసినా, నీరా పాలసీ తెచ్చినా, వైన్ షాపుల్లో మా గౌడ సోదరుల కోసం పదిహేను శాతం రిజర్వేషన్లు తెచ్చినా అది చేసింది కేసీఆర్ అనే మాట నేను మీకు యాద్ చేస్తా ఉన్నా. అదేవిధంగా మన గొల్ల కురుమా సోదరుల కోసం పదకొండు వేల కోట్ల రూపాయలతో గొర్రెల పెంపకం లాంటి కార్యక్రమాలు తీసుకొచ్చి ఇవాళ జీవ సంపద అత్యధికంగా భారతదేశంలో ఎక్కడన్నా ఉత్పత్తి అయిందంటే అది చేసింది కూడా మన నాయకుడు కేసీఆర్ గారు అనే మాట నేను మీకు యాద్ చేస్తా ఉన్నా. అదే మాదిరిగా ఇవాళ మత్స్యకారులైన గంగపుత్రులు, ముదిరాజ్ సోదరులు వాళ్ళ కోసం కూడా ముప్పై వేల కోట్ల రూపాయల మత్స్య సంపద సృష్టించినా అది చేసింది కేసీఆర్. నేతన్నల కోసం చేనేత మిత్ర, నేతన్నకు చేయూత లాంటి మంచి కార్యక్రమాలు, బతుకమ్మ చీరలు, రంజాను, అదేవిధంగా క్రిస్మస్ తోఫాలు, వాటి కోసం తెచ్చిన కార్యక్రమాలు, తద్వారా ఆడబిడ్డలకు చిరు కానుక, నేతన్నలకు ఉపాధి, ఈ రెండింటిని కూడా దృష్టిలో పెట్టుకుని మంచి కార్యక్రమాలు చేసి చేతి వృత్తులకు, కుల వృత్తులకు అండగా నిలబడ్డది కేసీఆర్. అది మాత్రమే కాదు, మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో డిసెంబర్లో రెండు వేల ఇరవై మూడులో ఎలక్షన్లు జరిగితే కాంగ్రెస్ కంటే, బీజేపీ కంటే ఎక్కువ సీట్లు బీసీలకు ఇచ్చిన ఒకే ఒక్క పార్టీ బీఆర్ఎస్ పార్టీ అనే మాట నేను మీకు యాద్ చేస్తా ఉన్నా. ఈ రోజు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో మన చిత్తశుద్ధి చూడండి. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మొత్తం పదిహేడు సీట్లు తెలంగాణలో, పదిహేడు సీట్లుంటే ఐదు సీట్లు ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ సీట్లు, మిగిలినవి పన్నెండు జనరల్ సీట్లు పన్నెండు. ఆ పన్నెండు సీట్లలో ఆరు సీట్లు బీసీలకు ఇచ్చిన ఒకే ఒక్క పార్టీ, యాభై శాతం ఇలా బలహీన వర్గాలకు అవకాశం ఇచ్చిన ఒకే ఒక్క నాయకుడు కేసీఆర్ గారు అనే మాట నేను మీకు యాద్ చేస్తా ఉన్నా.